Hi friends, welcome back to our channel Andhra kitchen Nirmal అండి. ఈ పెసల్ని ఓవర్ నైట్ నానబెట్టుకున్నానండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుంటున్నాను. ఒక ఇంచు అల్లం, 3 పచ్చిమిర్చి వేసుకున్నానండి. టేస్ట్కి తగినంత కళ్ళుప్పు వేసుకున్నాను. ఇలా మెత్తగా పట్టుకున్నానండి. ఈ పెసలు అనేది హెల్దీ అండి, పచ్చ పెసలండి ఇవి. రెండవసారి కొంచెం గుప్పెడన్ని బియ్యం వేసుకున్నాను నానబెట్టుకున్నవి. ఇప్పుడు సరిపోను మళ్ళీ కొంచెం ఒక ఇంచు అల్లం, 2 పచ్చిమిర్చి, టేస్ట్కి తగినంత కళ్ళుప్పు వేసుకున్నాను. 3 సార్లుగా వేసుకున్నానండి. ఈ కండెన్స్లో ఉండాలి పిండి అనేది. ఇలా ఉంటే సరిపోతుందండి. మరి గట్టైనా మందం వస్తాయి. ఆనియన్ తరిగి వేసుకున్నాను ప్రెస్ చేసుకుంటూ, ముక్కలు ముక్కలుగా కాకుండా అలా పొరలు పొరలుగా వచ్చేటట్టుగా. ఇది అవిసె గింజల కారం అండి. ఇంతకుముందు వీడియోలో చూపెట్టాను అవిసె గింజల కారం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. చక్కగా వస్తాయండి పెసర దోశలు, చాలా హెల్దీ అండి. ఈసారి మసాలా కారం వేసుకున్నానండి. ఆనియన్, అల్లం ముక్కలు, మసాలా కారం వేసుకున్నాను. క్యారెట్ కూర కూడా వేసుకోవచ్చు. ఇందులో చట్నీ, వెలక్కాయ చట్నీ వేసుకున్నానండి. ఇవి నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మొట్టమొదటిసారి చూసేట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు వస్తుందండి.